దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీకు శుభములు తెలియచేస్తా ఉన్నాము. బాగున్నారా అందరూ? చాలా కాలం అయింది మీ అందరితో మాట్లాడి. ఈరోజు ఇలా మాట్లాడడానికి గల కారణం యవనస్తుల యొక్క వివాహ విషయమై మరి ఈరోజు కొన్ని మాటలు చెప్పాలని ఎంతో ప్రభు దగ్గర ప్రార్థన చేసి మరి ఈ వీడియో చేయటం జరుగుతూ ఉంది. కనుక దీన్ని మీరు చక్కగా విని దైవత్వంలో మీరు ముందుకు వెళ్ళాలని, దేవుని చిత్తాన్ని మీరు తెలుసుకోవాలని ఒక ఉద్దేశం తప్పితే గాని ఏ ఒక్కరిని విమర్శించాలనో అనాలనో కాదు. కనుక దేవుని ప్రజలారా, ఈ దినాల్లో పూర్వకాలంలో పెళ్లి అంటే నూరేళ్ల పంట అనేవారు. కానీ నేటి దినాల్లో పెళ్లి అంటే మూడు నాలుగు ముచ్చట అంటున్నారు. ఎందుకు ఈ తరం యవ్వనస్తులు ఇటు రీతిగా పాడైపోతున్నారు? పెళ్లి అంటే ఏదో క్యాజువల్గా వాళ్ళకి నచ్చినట్టుగా నచ్చిన అమ్మాయిని నచ్చిన అబ్బాయిని చూసి వివాహం చేసుకుని తల్లిదండ్రులకి ఎంతో వారు బలహీనత, బాధను, వేదనకి గురి చేసి వారు వారి జీవితంలో 3 రోజులు ఆ యొక్క పెళ్లి సందడి సంబరాలు అవన్నీ అయిపోగానే ఎవరికి వారు గొడవలు ఆడుకొని విడిపోతా ఉన్నారు. కుటుంబాలన్నీ కూడా చిన్న భిన్నము అయిపోతా ఉన్నాయి. కానీ వివాహం అనేటప్పటికీ అది దేవుని దృష్టిలో ఎంతో యోగ్యకరమైనది. ఎందుకంటే సృష్టి ఆరంభంలోనే దేవుడు ఆదాము ఒంటరిగా ఉండటం మంచిది కాదని సాటైన సహాయాన్ని చేసి వివాహ వ్యవస్థను అనే దాన్ని ఆయన సృజించారు. అలాంటి ఈ వివాహ వ్యవస్థను నేటి తరం ఎలా తీసుకుంటుంది? ఎంతగానో వారు ముందుకు వెళ్ళవలసింది పోయి ఎంతో పరిశుద్ధంగా ఆ తల్లిదండ్రులు చూసిన ఆ యొక్క వివాహ అమ్మాయి కానీ లేకపోతే అబ్బాయిని కానీ చూసిన వివాహాలు చేసుకోకున్నా వారికి నచ్చిన వారిని వారు చూసుకుని ఏదో కొద్దిగా బాగా మాట్లాడుతున్నారని, లేకపోతే బాగా అమ్మాయి అయితే బాగా తెల్లగా ఉందని, చాలా పొడిగాటి జుట్టు ఉందని అబ్బాయి ఆకర్షించబడిపోతున్నాడు. అబ్బాయి అయితే చాలా హైట్ ఉన్నాడని, మంచి పర్సనాలిటీ ఉన్నదని అమ్మాయి ఆకర్షించబడి వారి భవిష్యత్తు జీవితాన్ని మర్చిపోయి ఆ 3 రోజుల కొరకే వారి జీవితాన్ని పతనం చేసుకుంటున్నారు. కానీ దేవుడు అలాగా ఎక్కడా చెప్పలేదు. పరిశుద్ధ గ్రంథంలో చాలా జంటలు ఉన్నాయి. అందులో ఒక జంట ఉంది. ఒక వ్యక్తికి, ఒక అబ్బాయికి 12 సంవత్సరాల వయసులో ఆ తండ్రికి 100 సంవత్సరాలు, అంటే అబ్బాయికి 12 సంవత్సరాలని ఆ యొక్క పండితులు చెప్తా ఉన్నారు. ఆ సమయంలో తండ్రి అతను బంధించినప్పుడు ఆ అబ్బాయి తండ్రికి విధేయుడై, బంధించినా సరే తండ్రిని ఏమి అనుకున్నా విధేయుడై అలా ఉండటం వలన దేవుడు ఆ అబ్బాయిని దీవించారు. ఆ తరువాత ఆ బంధకాల నుంచి విడుదల పొందుకునే తరువాత అతడికి తండ్రి వివాహము చేయాలని ఆశపడతాడు. చూడండి, ఇక్కడ ఆ అబ్బాయి అంటే పెద్దవాడు అవుతాడు, 40 సంవత్సరాల వయసు వస్తుంది. 40 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు ఆ అబ్బాయికి వివాహం చేయాలని ఆశపడతాడు. ఎందుకంటే ఆ దినాల్లో మనిషి ఆయుష్ ఎక్కువ ఎక్కువ సంవత్సరాలు ఉండేది కనుక 40 సంవత్సరాలకి అప్పుడు వారు వివాహం చేయాలని అనుకుని వారు బంధువుల ఇంటికి ఒక వ్యక్తిని పంపించినప్పుడు ఆ అబ్బాయి ఆ అమ్మాయిని చూడలేదు. ఆ అమ్మాయి ఎలా ఉంటుంది, తెల్లగా ఉంటుందా, నల్లగా ఉంటుందా, పొట్టిగా ఉంటుందా, పొడవుగా ఉంటుందా, పెద్ద జుట్టు ఉంటుందా, ఇవేవి కూడా అబ్బాయి పట్టించుకోలేదు. నా తండ్రి పంపించాడు, ఆ అమ్మాయినే నేను వివాహం చేసుకుంటానని ఒక విధేయత కలిగి ఆ అబ్బాయి తండ్రికి, తండ్రి చూసిన ఆ అమ్మాయినే అతడు ఇష్టపడ్డాడు. వాళ్ళు ఎప్పుడు మధ్యలో మాట్లాడుకోవడం కానీ, లేకపోతే ఈ అమ్మాయి నాకు నచ్చలేదని తండ్రితో అనడం కానీ జరగలేదు. అలాగే వెళ్ళిన ఆ అమ్మాయి దగ్గరికి ఆ అమ్మాయి కూడా తల్లిదండ్రులకి ఎంతో విధేయురాలే. నాయన, మీ మేనమామ మేనత్త కుమారుడు అక్కడ ఉన్నాడమ్మా, నీవు ఆ అబ్బాయినే చేసుకోవాలని తల్లి తండ్రి చెప్పిన తర్వాత ఆ అమ్మాయి ఆ వచ్చిన వ్యక్తి దేవునిని స్తుతించటం చూసి ఆ అమ్మాయి దేవునికి లోబడి ఆ అమ్మాయి ఎవరినైతే తల్లిదండ్రులు అనుకున్నారో అతనితో వెంబడి వచ్చి అతన్ని వివాహం చేసుకోవటం మొదలుపెట్టింది. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే వారు మొదట తల్లి తండ్రులకి ఎంతో విలువనిచ్చారు. ఆ అబ్బాయి పేరు ఇస్సాకు, అమ్మాయి పేరు రిబ్కా. ఎందుకంటే క్రైస్తవ వివాహంలో వీరి గురించి అనేక సార్లు ఎవరు చెప్పినా వీరి గురించి, ఈ జంట గురించే చెప్తారు. అతడు తండ్రికే కాదు విధేయుడు, తల్లికి కూడా ఎంతో విధేయుడు. తల్లి కొరకట ఎంతో అంగలార్చాడట. ఆదికాండ 24:67 వచనంలో ఈ మాటలు ఉంటాయి. ఎంతో ఏడ్చాడట తల్లి నిద్రించిన తర్వాత, ఆమె చనిపోయిన తర్వాత తల్లిదండ్రులు అంతగా గౌరవించాడు. తండ్రి చూపించిన అమ్మాయినే అతడు వివాహం చేసుకున్నాడు. అలాగే ఈమె కూడా ఆ తల్లిదండ్రులు మీ మేనత్త మేనమామ కుమారుడు అక్కడ ఉన్నాడు వెళ్ళమ్మా అంటే ముందు వెనక ఆలోచించుకున్న తన తల్లి తండ్రుల మాటకి విధేయత కలిగి వచ్చిన వంటి వ్యక్తి అంటే కబురు పట్టుకొని అమ్మాయిని తీసుకెళ్ళడానికి వచ్చిన వంటి వ్యక్తితో అతడు ప్రార్థన చేసిన విధానం చూసి ఆమె వెళ్ళడం మొదలుపెట్టింది. ఆ తర్వాత వారి జీవితము చివరి వరకు ఆమె మరొక వ్యక్తి వైపు ఆమె చూడలేదు, అతను కూడా మరొక ఆమె వైపు చూడలేదు. ఒకరిని ఒకరు ప్రేమించుకుంటూ ఒకరిని ఒకరు గౌరవించుకున్నారు. ఒకానొక సమయంలో తన భార్యకి ఒక సమస్య వస్తే, అంటే ఆమెకు పిల్లలు లేకపోతే ఆమె బాధపడుతున్నప్పుడు, ఆమె ఈ కన్నీరు విడుస్తున్నప్పుడు భర్తగా ఉన్న అతను ఆమెను ప్రేమించి ఆమె కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. అప్పుడు దేవుడు ఆమె గర్భద్వారాన్ని తెరిచారు. ఎక్కడ రిబ్కా భర్త మాటకు జవాబు ఇచ్చినట్టు గాని వ్యతిరేకించినట్లు గాని బైబిల్ గ్రంథంలో లేదు. ఒక్క విషయంలో యాకోబు ఏశావుల విషయంలో మరి ఆమె అలా చేసిందంటే తండ్రి దేవుని చిత్తానికి ఆమె లోబడింది కనుక దైవ చిత్తం నెరవేర్చబడాలని దేవునికి ప్రథమ స్థానం ఇచ్చి ఆమె అటు రీతిగా జరిగించింది. కనుక నేటి దినమైన యవనస్తులందరికీ చెప్తా ఉన్న మాట ఏంటంటే, మీకు నచ్చిన అమ్మాయిలు అబ్బాయిలు చూసి మీరు వివాహాలు చేసుకుని మీ జీవితాలు 3 రోజులు ఉంచుకొని పాడు చేసుకోకండి. జీవితాంతము ఈ వివాహం అనేది ఒక వ్యవస్థ. ఆ వ్యవస్థను స్థాపించింది దేవుడే. కనుక నీ జీవితం నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలంటే నీ తల్లి తండ్రి ఎవరినైతే నీకు చూసి చేస్తారో వారికి లోబడి వారిని చేసుకోండి. ఎందుకంటే ఏ తల్లి తండ్రి వారి పిల్లల జీవితాలు పతనమైపోవాలని చూడరు. వారికి మంచిది అన్ని విధాలుగా ఉన్నది చూసి వారికి చేస్తారు. కనుక యవనస్తులారా, ఎవరైనా సరే క్రైస్తవులనే కాదు, నేటి దినాన దేవుని ప్రజలైన అమ్మాయిలు కూడా అలాగే వేరే అబ్బాయిలను చూసుకుంటున్నారు, అబ్బాయిలు కూడా వేరే అమ్మాయిలు చూసుకుంటున్నారు. దేవుని ప్రజలైన వంటి వారికి, యవనస్తులైన వంటి వారికి ఇలాంటి ఆలోచనలు అస్సలు ఉండకూడదు. ఇది బైబిల్కి దేవునికి వ్యతిరేకం. కనుక మీ తల్లి తండ్రి మీకు ఎవరినైతే చూసారో వారిని చేసుకుని మీ జీవితాన్ని సుఖంగా నూరేళ్ల జీవితాన్ని మీరు వెళ్ళబుచ్చాలని ప్రభు పేరట మీకు ఈ మాటలను తెలియచేస్తా ఉన్నా. ఇది క్రైస్తవులు దేవుని ప్రజలకే కాదు, ఎవరైనా సరే ఈ వాక్యం విన్న వంటి వారు, ఈ మాటలు విన్న వంటి వారు, యవనస్తులు మీ తల్లిదండ్రులకి లోబడండి. ఇంకా చెప్పుకుంటూ వెళ్తే చాలా విషయాలు ఉన్నాయి, కానీ కొన్ని మాటలు మీకు చెప్పాలని. కొంతమంది అమ్మాయిలు అబ్బాయిలు తల్లిదండ్రుల్ని చంపేస్తున్నారు. అది ఎంత బాధ, ఎంత రోదన, అది ఎంత శిక్ష వస్తుందో దేవుని దగ్గర నుంచి. కానీ పెంచిన పెద్ద చేసిన వంటి వారు ఎవరో అబ్బాయి కొరకు ఎవరో అమ్మాయి కొరకు వారిని చంపేస్తూ ఉంటే అది దేవుని యొద్ద నుంచి గొప్ప శిక్షణ వస్తూ ఉంటుంది. కనుక అది మీరు తెలుసుకోవాలని మీకు ప్రభు పేరిట మనం చేస్తూ ఈ మాటలను తెలియచేస్తున్నాను. పెళ్ళి అంటే 3 నాళ్ళ ముచ్చట కాదండి, అది నూరేళ్ల పంట. కనుక మీ వివాహ జీవితాన్ని చక్కగా గౌరవప్రదంగా దేవుని దయలో ముందుకు ఎదగాలని, మీ తల్లిదండ్రులకి మీరు ఆశీర్వాదకరంగా మారాలని మీకు ఈ మాటలు తెలియజేస్తున్నాను. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి దేవా, నాయన ఇదిగో నాయన నీ మాటలు చెప్పి ఉన్నాం యవనస్తులకి ప్రభు మాటలు దీవించండి, ఫలింపచేసి వాళ్ళ ద్వారా మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్.